హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం గురించి తెలియచేస్తున్నాము. స్వయంభూ శివకేశవ ఆలయాలు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో నెలకొని ఉన్నాయి. అటువంటి పరమశివుని స్వయంభూ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం. తెలంగాణ రాష్ట్రం భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం నందు అటవీ ప్రాంతంలో మనోహరమైన ప్రకృతి మధ్య కాళేశ్వరం గ్రామంలో గోదావరి నది ఒడ్డునున్న కాళేశ్వర క్షేత్రం పురాతనమైనది మరియు సుందరమైనది. పురాణ కథనం ప్రకారం ఆలయంలో లింగరూపంలో శివుడు మరియు యముడు కృతయుగం ముందు వెలసినట్లు తెలుస్తుంది. దేశంలో ఎక్కడలేని విధంగా కాళేశ్వర క్షేత్రం నందు శివుని మరియు యముడు లింగరూపంలో ఒకే గర్భగుడిలో దర్శనం ఇస్తారు. కాళేశ్వరం గోదావరి, ప్రాణహిత మరియు అంతర్వాహినిగా సరస్వతీ నదుల సంగమ ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. త్రిలింగ క్షేత్రములైన శ్రీశైల, ద్రాక్షారామ మరియు కాళేశ్వర క్షేత్రాలలో కాళేశ్వరం ఒకటి. శ్రీశైలం జ్యోతిర్లింగ క్షేత్రం మరియు ద్రాక్షారామ పంచారామ క్షేత్రములలో ఒకటి. అట్లే కాళేశ్వరం క్షేత్రంలో ఒకే పీఠంపై కాళేశ్వర మరియు ముక్తేశ్వర శివలింగాలు కనువిందు చేస్తాయి. కాళేశ్వర క్షేత్రం దేశంలోని అన్ని ప్రధాన పట్టణాల నుండి రైలు సౌకర్యం ఉన్న రామగుండం, పెద్దపల్లి, వరంగల్ మరియు కాజీపేట చేరుకుని అచ్చటి నుండి రోడ్డు మార్గంలో బస్సు లేదా టాక్సీ ద్వారా చేరుకోవచ్చు. కాళేశ్వరం రామగుండం నుండి డెబ్బై, పెద్దపల్లి నుండి వంద, వరంగల్ నుండి నూట ఇరవై మరియు కాజీపేట నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. హైదరాబాదు నుండి ప్రతి అరగంటకు తెలంగాణ రవాణాశాఖ వారి బస్సు సౌకర్యం కలదు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మరియు విజయవాడ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణాశాఖ వారి బస్సులు కలవు. విమానము ద్వారా హైదరాబాద్ లేదా విజయవాడ చేరుకుని అచ్చటి నుండి రోడ్డు మార్గంలో ఆలయం చేరుకోవచ్చు. తెలంగాణ నుండేకాక ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు కాళేశ్వరమాలయం దర్శిస్తారు. గోదావరి, ప్రాణహిత, అంతర్వాహిని సరస్వతి నదులు కాళేశ్వరంలో కలుస్తాయి. స్కంద పురాణంనందు మహర్షులు, కాకతీయ రాజుల గురువులు, భక్తులు కాళేశ్వరం సంగమ ప్రదేశంలో నివాసం ఉండేవారని, తపస్సు చేసి శక్తిని పొందారని చెబుతారు. కాకతీయ రాజులు విజయయాత్రకు ముందుగా కాళేశ్వరాలయం దర్శించేవారని శాసనములందు వ్రాయబడింది. కాళేశ్వర క్షేత్రంనందు మూడు నదులు ఉండుటవలన పన్నెండేళ్లకు ఒక పర్యాయం సంభవించు నదీ పుష్కరాలు గోదావరి, ప్రాణహిత మరియు మరియు సరస్వతి నదుల సంగమానికి పన్నెండు సంవత్సరములందు మూడు పర్యాయాలు పుష్కరాలు వస్తాయి. గతంలో గోదావరి పుష్కరాలు రెండువేల పదిహేనులో, ప్రాణహిత పుష్కరాలు రెండువేల పదిలో, సరస్వతి పుష్కరాలు రెండువేల పదమూడులోనూ జరుగగా మరలా ప్రాణహితకు రెండువేల ఇరవై రెండులోనూ జరిగియున్నవి. సరస్వతికి రెండువేల ఇరవై ఐదులోనూ గోదావరికి రెండువేల ఇరవై ఏడు సంవత్సరంలో పుష్కరాలు సంభవిస్తాయి.
గర్భగుడిలో రెండు శివలింగాలు ఉండటం విశేషం. దేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరంలో ఒకే పీఠంపై లింగరూపంలో యముడు, శివుడు కలిసి దర్శనమివ్వడం విశేషం. కాలుడైన ఈశ్వరుడు కొలువై ఉండడంతో కాళేశ్వరంగా పేరు వచ్చిందని చెబుతారు. ముందుగా యమలింగాన్ని దర్శించి పిమ్మట ముక్తేశ్వర శివలింగం అభిషేకించి స్పర్శదర్శనం చేసుకుంటే పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని భక్తులు నమ్మెదరు. కాళేశ్వర క్షేత్రంలో కాళేశ్వరలింగ ఆవిర్భావమునకు పురాణములందు కథనం ఉన్నది. స్కంద పురాణం ప్రకారం కాళేశ్వర క్షేత్రంలో ముందుగా ఆవిర్భవించిన ముక్తేశ్వరలింగం అర్చించిన భక్తులకు వారు చేసిన పాపాలన్నీ నశింపచేసి శివుడు ముక్తినిచ్చేడివాడు. అందువల్ల యమలోకంలో పాపాత్ములు తగ్గి యమభటులు పనిలేకుండా ఖాళీగా కూర్చొని ఉండడం గమనించి యమధర్మరాజు కారణం ఆడిగాడు. ప్రజలు త్రివేణి సంగమంలో స్నానం చేసి కాళేశ్వర ఆలయంలో ముక్తేశ్వరుడిని పూజించి ముక్తి పొందటం వలన యమలోకమునకు వచ్చు పాపులు లేక తమకు పనిలేక యున్నామని భటులు తెలిపారు. యముడు విచారించి బ్రహ్మలోకమునకు వెళ్లి బ్రహ్మకు యమలోక స్థితిని తెలియజేశాడు. బ్రహ్మదేవుడు యమునితో కలిసి కైలాసం వెళ్లి శివునికి పరిస్థితిని విశదీకరించాడు. యమలోకంలో ఉన్న పరిస్థితిని యముడు మరోసారి శివుడికి తెలియజేశాడు. మరియు శివుని అనుగ్రహం పొందేందుకు యముడు కాళేశ్వరంలోని యమకోణం వద్ద తపస్సు చేశాడు. యముని తపస్సుకు మెచ్చి శివుడు తాను కాళేశ్వర క్షేత్రంలో ముక్తేశ్వర లింగరూపంలో వెలుస్తానని ముక్తేశ్వర శివలింగం ఉన్నపీఠంపై లింగాకారంలో తన పక్కనే నిల్చోమని శివుడు యమనికి వరమిచ్చాడని క్షేత్ర పురాణం వల్ల తెలుస్తోంది. శివుని ఆజ్ఞ ప్రకారం యముడు ముక్తేశ్వర్ శివలింగపీఠంపై కాళేశ్వర శివలింగ రూపంలో వెలిశాడు. ఒకే పీఠంపై రెండు శివలింగాల దర్శనం భక్తులను ఆశ్చర్యం కలిగించడం వల్ల వారు శివలింగములన్నీ ఒక్కటే అను ఉద్దేశ్యంతో కాళేశ్వర లింగాన్ని విస్మరించి నేరుగా ముక్తేశ్వరుని పూజిస్తారని, కాళేశ్వరలింగం దర్శించకుండా ముక్తేశ్వరుణ్ణి దర్శిస్తే మోక్షప్రాప్తి దొరకదని, వారి పాపాలకు శిక్షించుటకు వారిని నరకలోకం తీసుకుపోవచ్చని శివుడు తెలిపాడు. అందువలననే భక్తులు కాళేశ్వర స్వామిని ముక్తేశ్వర స్వామిని ఒకే పానపట్టంపై దర్శించుకుంటారు. ముక్తేశ్వరలింగమునకు మరో ప్రత్యేకత ఉంది. ముక్తేశ్వరలింగానికి రెండు రంధ్రాలు ఉన్నాయి. రంధ్రములలో పోసిన నీరు క్రిందికి ప్రవహించక అదృశ్యమై గోదావరి మరియు ప్రాణహిత నదులందు కలుస్తుంది. నాగ్పూర్ రాజు ఈ సత్యాన్ని విశ్వసించక వాస్తవాన్ని పరీక్షించదలచుకున్నాడు. వేల కుండలతో పాలను ఆరంధ్రములలో పోయమని ఆదేశించాడు. పోసిన పాలు అదృశ్యమయ్యాయి. రాజు సంగమ ప్రదేశానికి వెళ్లి పాలు గోదావరి మరియు ప్రాణహిత నదులలో కలవడాన్ని గమనించాడు. రాజు ఉద్దేశానికి శివుడు కోపించి రాజుకు సంపద లేకుండా చేశాడు. రాజు తనను క్షమించమని మరియు దయతో తన సంపద తిరిగివ్వమని శివుడిని వేడుకున్నాడు. రాజు పాలను లింగపు రంధ్రములలో పోయుత ద్వారా అభిషేకించినందుకు శివుడు కరుణించి రాజు సంపద తిరిగి ఇవ్వడమే కాక అతనిని ఇంకనూ ధనవంతుడిని చేశాడు.
గర్భాలయమునకు రెండువైపులా కావలివారుగా వైకుంఠమునకు ద్వారపాలకులైన జయ, విజయుల విగ్రహాలు ఉంటాయి. ఇందుకు సంబంధించిన కథనం ప్రకారం జయ విజయులు కాళేశ్వరాలయం గొప్పదా లేక కాశీ విశ్వేశ్వరాలయం గొప్పదా అనువిషయం వాదులాటపడి నవగ్రహములలో ప్రథమ గ్రహమైన సూర్యుని అభిప్రాయం కోరినారు. సూర్యుడు కాశీ విశ్వేశ్వర ఆలయము కంటే రెండు శివలింగములతో అలరారుచున్న పురాతనమైన కాళేశ్వర ఆలయం గొప్పదని తెలిపినాడు. అందువల్ల జయవిజయులు గర్భాలయమునందు కాళేశ్వర స్వామికి ద్వారపాలకులుగా నిలచినారు. త్రివేణి సంగమానికి నైరుతిదిక్కున దేవశిల్పి విశ్వకర్మచే నిర్మించబడిన కుండం లేదా కోనేరు కలదు. ఈ కుండం కథనం ప్రకారం యముడు స్వర్గానికి వెళ్ళినప్పుడు దేవతలు పొందుచున్న అద్భుతమైన జీవితాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంద్రలోకం కంటే అందమైన ప్రపంచాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఇంద్రలోకం కంటే ఉత్తమమైన నిర్మాణాలు నిర్మించాలని విశ్వకర్మను కోరారు. విశ్వకర్మ కాళేశ్వరంలో త్రివేణి సంగమం వద్ద అందమైన నగరాన్ని నిర్మించాడు. సంగమానికి నైరుతి దిక్కున కుండం నిర్మించాడు. యముడు శివుడిని ఆరాధించి ఇతర పుణ్యక్షేత్రాల కోనేరులతో సమానంగా ఈ కుండంలో స్నానం చేయు భక్తులను ఆశీర్వదించమని ప్రార్థించాడు. ఆ ప్రకారమే శివుడు యమునికి వరం ప్రసాదించాడు. భక్తులు మోక్షాన్ని పొందేందుకు కాళేశ్వర మహదేవ్ మరియు ముక్తేశ్వర మహదేవ్లను సందర్శించే ముందు ఈ కోనేరులో పవిత్ర స్నానం చేస్తారు. ఈ విధంగా ఈ కోనేరు యమకుండం అని ప్రసిద్ధి చెందింది. ఆలయం ఉదయం నాలుగు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి మూడున్నర నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. శివరాత్రి పర్వదినమున ఉదయం ఐదు గంటలకు రుద్రాభిషేకం మరియు సాయంత్రం నాలుగు పదిహేను నిమిషాలకు ముక్తీశ్వర శుభానందదేవి కళ్యాణోత్సవం, రాత్రి పన్నెండు గంటలకు రెండు శివలింగములకు అభిషేకం మరియు లింగోద్భవ పూజతో పాటు చండీ హోమం నిర్వహిస్తారు. మరునాడు ఉదయం ఐదు గంటలకు రుద్రాభిషేకం, పదకొండున్నరకు యాగశాలనందు పూర్ణాహుతి, సదస్యము, పండిత సన్మానం, సాయంత్రం నాలుగు గంటలకు కళ్యాణోత్సవం, రాత్రి ఎనిమిదికి పవలింపు సేవతో ప్రత్యేక పూజలు జరుగుతాయి. కాళేశ్వరం వద్ద భక్తులకు మధ్యతరగతి మరియు ఉన్నత శ్రేణి లాడ్జీలు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారి కాటేజీలు లభ్యం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.